హాయ్ ఫ్రెండ్స్, పుచ్చకాయ తెచ్చినాడు మా కపిలు. ఈరోజు కోస్తాను పుచ్చకాయ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా కపిలు పుచ్చకాయ ఇచ్చినాడు. వాటర్ మిల్క్ అంటారు చూడు, పుచ్చకాయ ఇచ్చినాడు తిను అని సగం ఇచ్చినాడు. చూడు, సగం ఎత్తుకొస్తాడు రూమ్లోకి. ఇప్పుడు దీన్ని రూమ్లోకి వచ్చి కోస్తాను చూడు ఎట్లా ఉందో పుచ్చకాయ. బాగా తీయగా ఉంటుంది, భలే తీయగా ఉంటుంది ఈ కాయ. అందుకని ఇప్పుడు కోసే తినేదానికి పట్టుకున్నాను. చూడండి, కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు కోస్తాను. ఎండాకాలంలో బాగుంటుంది వాటర్ మిల్క్ పుచ్చకాయ. ఇక్కడ అరబీలో అరబా ఏదో అంటారు దీన్ని, అర్థం కాదు. కోస్తాను చూడండి, భలే ఉంటుంది తినేదానికి. వారంలో ఒకసారైనా తినాలి పుచ్చకాయ, ఒంటికి మంచిది. జ్యూస్ అయినా చేసుకొని తినాలి, లేదా అలా అలాగైనా తినాల. సూపర్గా ఉంటుంది, ఒంట్లో బాగా అన్నీ బాగుంటాయి పుచ్చకాయ తింటా ఉంటే. అందుకని ఇప్పుడు చూడు కోసి తింటా ఉన్నాను, భలే ఉంది, చల్లచల్లగా తీయగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.